Hi friends, welcome to V J R channel. A P TET and D S C రెండు వేల ఇరవై నాలుగు తెలుగు బీట్స్ ఫిఫ్టీ మార్క్స్కు. ఆంధ్ర వైభవము అనే పాఠ్యాంశము ఎవరి కలము నుండి జాలువారినది? కొండేపూడి లక్ష్మీనారాయణ. రాష్ట్రకీర్తి అనే ఇతివృత్తము గల పాఠ్యాంశము ఏది? ఆంధ్ర వైభవము. గోదావరి నదికి గల మరొక పేరు గౌతమి. మాతృభాషా దినోత్సవమును ఏ రోజున జరుపుకుంటారు? ఆగస్ట్ ఇరవై తొమ్మిది. తెలుగు భాషోద్ధారకుడు అని ఎవరిని పిలుస్తారు? Charles Philip Brown. జాతీయ సైనికుల దినోత్సవమును ఏ రోజున జరుపుకుంటారు? జనవరి పదిహేను. మాతృభూమి పాఠ్యాంశ రచయిత పవని నిర్మల ప్రభావతి. ఏ నది ప్రవాహం వలన రాయలసీమ రతనాల సీమగా మారింది? తుంగభద్ర. చార్లెస్ బ్రౌన్ ఎవరి దగ్గర తెలుగు నేర్చుకున్నారు? వెలగపూడి కోదండరామ పంతులు. రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం డిసెంబర్ ఎనిమిదిన హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన మాజీ భారత సాయుధ దళాల మొదటి సిడిఎన్ ఎవరు? బిపిన్ రావత్. మనిషి బ్రతకడానికి తిండి, బట్ట, గాలి, నీరు ఎంత అవసరమో దేశసేవ కూడా ప్రతివారికి ఊపిరిలా నిలవాలి అన్నది ఎవరు? చంద్రమ్మ. తీసుకోవడం కాదు ఇవ్వడం నేర్చుకో, పెత్తనము కాదు సేవ అలవర్చుకో అన్న మంచి మాటను చెప్పినది రామకృష్ణ పరమహంస. శతక సౌరభం పాఠమునందు ద్విపాద మకుటము గల శతకకర్త ఎవరు? గుండ్లపల్లి నరసమ్మ, ఇరవయో శతాబ్దములో. సాధారణముగా శతకములో ఎన్ని పద్యాలుంటాయి? నూట ఎన్ వంద నుండి నూట ఎనిమిది వరకు. ముక్తకము అనగా ఏ పద్యానికదే స్వతంత్ర భావము కలది. ప్రపంచ విలువల దినోత్సవము అక్టోబర్ ఇరవై రెండు. నా యాత్ర అనునది ఎవరి రచన? దేవులపల్లి కృష్ణమూర్తి. కాశీయాత్ర రచయిత అను యాత్ర యాత్ర రచనకర్త ఎవరు? వేనుగుల వీరాస్వామి. గౌతమ బుద్ధుని ఏ వయసులో జ్ఞానోదయం అయ్యింది? ఇరవై తొమ్మిది సంవత్సరాలు. నా యాత్ర అను పాఠ్యాంశ రచయిత కలము పేరు రావు. మహాత్మా గాంధీ సమాధి పేరు రాజ్ఘాట్. కుజవారము అనగా వాడుక భాషలో మంగళవారము. సందేశ పాఠ్యాంశము రచించినది ఎవరు? గుర్రము జాషువా.
ప్రపంచ శ్రామిక దినోత్సవము ఏ రోజున జరుపుకుంటారు? మే ఒకటిన. జాతీయ రైతు దినోత్సవము ఏ రోజున జరుపుకుంటారు? డిసెంబర్ ఇరవై మూడున చరణ్ సింగ్ జన్మదినము రోజున జరుపుకుంటారు. రైతు బంధుగా పేరు పొందిన ప్రధాని ఎవరు? చరణ్ సింగ్. తెలుగు భాషలో ఎన్ని రకాల మాండలికాలు ఉన్నాయి? మూడు రకాలు. కడుపు చించుకుంటే కరువు కాళ్ల మీద పడుతుంది అన్నది ఎవరు? గంగన్న. వీరకాళికాంబ శతకం వీరి కలము నుండి వచ్చింది. వీరబ్రహ్మము. జానపద వాజ్మయ భిక్షువు నేదునూరి గంగాధరము. మన దేశంలో జానపద సాహిత్యానికి ఎన్ని గ్రంథాలు కలవు? రెండు గ్రంథాలు. జై జవాన్ జై కిసాన్ నినా నినాదమును ఇచ్చింది ఎవరు? లాల్ బహదూర్ శాస్త్రి. ప్రపంచ వలస దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు? మే పద్నాలుగున. బొమ్మలకే ప్రాణం వస్తే నేనే హాస్య శీర్షిక అనే పత్రికలో ప్రచురించబడింది. యువ పత్రిక. ముస్లిం తొలి ఉపాధ్యాయురాలు షేక్ ఫాతిమా. రాగతి పండరి గారి ఫోటో కార్టూన్తో సహా ఆమెను పరిచయం చేసిన తొలి పత్రిక ఆంధ్రజ్యోతి. రాగతి పండరి గారు ఎవరి చిత్రాలకు ఆకర్షితులయ్యారు? శ్రీ జయదేవ్. మేలుమలుపు పాఠ్యాంశ రచయిత దేవులపల్లి వెంకట కృష్ణ శాస్త్రి. డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు గారు ఏ రోగాలకు మందులు కనుగొన్నారు? క్షయరోగము, బోధకాలు, టైఫాయిడ్. ఎప్పుడూ వదులుకోవద్దురా ఓరిమి, ఎప్పుడూ వదులుకోవద్దురా ఓరిమి అను గేయాన్ని రచించిన కవి సిరివెన్నెల సీతారామశాస్త్రి. షేక్ ఖాజా హుస్సేన్ గారి కలము పేరు దేవీప్రియ. ప్రపంచ మానవతావాద దినోత్సవము ఏ రోజున జరుపుకుంటాము? జూన్ ఇరవై ఒకటిన.
సూక్తి శతకకర్త సయ్యద్ అహ్మద్ ఆజాం. గడియ ఎన్ని నిమిషాలు? ఇరవై నాలుగు నిమిషాలు. ఉత్తరాంధ్ర గద్దరుగా పేరు తెచ్చుకున్నవారు వంగపండు ప్రసాద్ ప్రసాదరావు. నాటి చదువు అనే పాఠ్యాంశం దేని నుండి స్వీకరించబడింది? మారుతున్న సమాజము నా జ్ఞాపకాలు. గాంధీజీ యొక్క ఆత్మకథ సత్యశోధన. జాతీయ విద్యా దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు? నవంబర్ పదకొండు. దివకర్ల
దివకర్ల తిరుపతి శాస్త్రి, చెల్లపిల్ల వెంకట శాస్త్రి రాసిన గ్రంథాలు ధాతు రత్నాకర చంపు, కాళీ సహస్రము, క్షమాపణము. మనము సమతా దినోత్సవం ఏ రోజున జరుపుకుంటున్నాము? ఏప్రిల్ ఐదు. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.